సెప్టెంబర్ మంత్లో వచ్చే ముఖ్యమైన రోజుల గురించి ఒకసారి డిస్కషన్ చేసుకుందామండి. సెప్టెంబర్ మంత్ 2వ తారీఖు వచ్చిందండి అమావాస్య. ఎవరైనా అమావాస్య పూజలు చేసుకోవాలన్నా, పెద్దలకి పూజలు చేయాలన్నా కూడా ఆ రోజు చేసుకోవచ్చు. 2వ తారీఖు అంటే సోమవారం పడిందండి. సోమవారం రోజు అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి. 5వ తారీఖు టీచర్స్ డే. మీ టీచర్స్ అందరికీ ధన్యవాదాలు చెప్పండి. మీ టీచర్స్ అందరినీ ఒకసారి స్మరించుకోండి. వీలైతే వాళ్ళని కలవండి, వాళ్ళ ఆశీర్వచనాలు తీసుకోండి. 5వ తారీఖు అంటే గురువారం రోజు టీచర్స్ డే పడిందండి. ఇంకా అందరం వెయిట్ చేసేటట్టు సెప్టెంబర్లో వినాయక చవితి కోసం వెయిట్ చేస్తాం కదండి. 7వ తారీఖున వినాయక చవితి. సో అందరూ 7వ తారీఖున వినాయక చవితి చేసుకోండి. నెక్స్ట్ 14వ తారీఖు, 28వ తారీఖు ఏకాదశి పడిందండి. ఏకాదశి ఉపవాసం ఉండేవాళ్ళు అట్లాగా ఆ 2 రోజులు అంటే 14వ తారీఖు వచ్చేసరికి మనకి శనివారం అండి. 28వ తారీఖు కూడా శనివారమే. అది కాకుండా విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు ఏకాదశి, మామూలుగానే ప్రీతికరమైన రోజు, అది శనివారం రోజు వచ్చింది. సో మనకి తెలిసినట్టుగా విష్ణు సహస్రనామం చదువుకోవడము, అలాగే వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు, గోవిందనామాలు అవి చదువుకోవడము అవి చేసుకోవాలండి. 16వ తారీఖు మిలాద్ ఉన్నబి అండి. ఓకే. అండ్ 15వ తారీఖు వచ్చేసి ఇంజనీర్స్ డే. అండ్ 20వ తారీఖు ఉండ్రాలు తద్ది వచ్చిందండి. 20వ తారీఖు శుక్రవారము తదియ ఉండ్రాలు తద్ది. సో ఎవరైనా ఉండ్రాలు నోము పట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ రోజు ఉండ్రాలు తద్దికి ఆ వాయినాలు ఇచ్చుకోవడం, ఆ నోము తీర్చుకోవడం అనేది చేస్తారు. అదే కనుక పెళ్లి కావాల్సిన కన్నెపిల్లలు ఉంటే కనుక పొద్దునే ఉదయాన్నే తెల్లారగట్ల 4ంటికి 4:30కి లేచి బ్రష్ చేసుకోవడం, ఆ గోంగూర పచ్చడి వేసుకుని అన్నం తినడం, ఉయ్యాలలు ఊగటం, తలస్నానం చేయడం, ఇవన్నీ ఒకప్పుడు చేసామండి. ఇప్పుడు కూడా ఇష్టమైన వాళ్ళు చేస్తున్నారు. అలా చేయడం వల్ల కన్నెపిల్లలకి అలా చేయడం వల్ల చిన్న వయసులో అంటే పెద్ద ఏజ్ డిఫరెన్స్ లేకుండానే చక్కగా, చిన్న వయసు అంటే ఇన్ the sense సమయం వచ్చినప్పుడు పెళ్లి గడియలు వచ్చి రాగానే చక్కటి వరుడితో చిన్న ఏజ్ డిఫరెన్స్తోనే ఉన్న వరుడితో పెళ్ళి అవుద్దండి. 10 ఏళ్ళు 12 ఏళ్ళు అట్లా ఏజ్ డిఫరెన్స్లు ఇప్పుడు ఎవ్వరూ పెట్టుకోవట్లేదు. అందువల్ల ఉండ్రాలు తద్ది అట్ల తద్ది అని చెప్పి ఆడపిల్లల చేత కంపల్సరీగా చేయించేవాళ్ళు ఇదివరకు రోజుల్లో. సో ఇష్టం ఉన్న వాళ్ళు ఆ ఉండ్రాల తద్దిని కూడా చక్కగా వినియోగించుకోండి. ఈ సెప్టెంబర్ మంత్లో ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వీటి గురించి అండి. ఇంకా పెద్దగా ఏం లేదు. ఇంకేదైనా ఉన్నా కూడా నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి.